భరోసా ఎక్కువైతే నీకు తెలకొచ్చింది బావంటే ఏమనుకున్నావు?
ఈరోజు ఈరోజు మేము చికెన్ దావత్ చేస్తున్నాం. మా చుట్టాల ఇంటికి వచ్చినాము. మా బావలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, అందరు కలిసి చికెన్ దావత్ చేస్తున్నాము. రారా చికెన్ చూపిస్తా ఇట్లా. ఇగో మసాలా ఐటెంలు అన్నీ వచ్చేసినాయి. ఇగో వంట చికెన్ వండదందుకు ఇది, మళ్ళీ థమ్స్అప్ తాగదందుకు దావత్లా మసాలా.
అరే దేశ కూడా ఉన్నది మన దగ్గర, తెలకొచ్చింది దేశ
అరే అవ్వ ఇది పడిపోతున్నది.
కొడుకు.
చలో ఆచార్య చలో.
అరే దేశ
ఇక థమ్స్అప్ అయితే తాగుదాం ముందు, వంట అయినాక చూద్దాం మీరు ఎట్లా. అసలు థమ్స్అప్ తాగుతా కొంచెం.
దేశ రాకర్రా థమ్స్అప్ ఇప్పుడు ఇప్పుతాను.
కానీ వంట చేయండి కదా ఎవరన్నా.
నాకు ఏ రాదు.
చికెన్ వండరాదు మరి, నేను వండుతా.
గాజు ఆడినది గాజు నాకు
అరే మాయా బండలు ఇవేనా?
బండలు దాపురాడు.
ఇక ఓళ్ళు చేసేటట్టు లేరు, నేనే చేస్తా కదా చికెన్ దావత్. ఐటెంలు చూడు మంచిగా పెట్టరా తమ్మ. ఇగో అల్లము, ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు, కుడక పొడి, థమ్సాపు. థమ్సాపులో ఎట్లా అంటే మళ్ళీ లాస్ట్కి తాగుతాము. బండపు, దాల్చిన చెక్క, కారం అన్నీ ఉన్నాయి. అరే తమ్మా కట్టెలు పోయినది కొంచెం మంటన పెట్టి కదా.
పెడతా పెడతా.
ఆడనా అబ్బాయి పొగ పోచుకు లోపల.
పోతే పోనీ.
వంట నువ్వేగా చేసుడు.
బావు.
బాబు నువ్వు వంట చేస్తావట, నీది అప్పుడే పేరు తీసిండు. నువ్వు వంట చేస్తావట. లేవు లేవు దగ్గర రా, దగ్గర రా. వంట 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 లేవు లేవు చేయి వంట చేయి లేవు లేవు రా.
చేస్తా చేస్తా చేస్తా.
అరే మరి వాడు వంట చేసేటి అనేది వంట ఇక
కాదు పెట్టి
ఎట్లయితుంది అన్నట్టు. చలో ఇప్పుడు తను వంట చేస్తాడా?
ఇప్పుడు వాళ్ళు మనకు మంచి మాట్లాడు.
ఇప్పుడు దావత్ చికెన్ వంట చేద్దురా.
నాకు ఏ రాదు, తినడం మాత్రం తెలుసు.
తిను తెలుసా?
ఆ, తింటా.
తింటావా?
ఆ,
సరే మరి వంట చేసినాక తిను.
అప్పటిదాకా వాడుకున్నా మరి
మళ్ళీ లేస్తా, లేవకుంటే నీళ్ళు నీళ్ళు మూతి మీద కొట్టి లేపుతాము.
ఏమో అవి నీళ్ళు మరి.
నీళ్ళే కానీ కళ్ళే కానీ
అయితే సరే రైట్.
జల్లి లేవాలా. సరే అప్పటిదాకా చికెన్ రెడీ చేస్తాం. చలో చికెన్ దావత్ రకం ఫాస్ట్. పొయ్యి ముట్టిస్తున్నాడు ఇప్పుడే, అంటుతలేదు. ఇక డాంబోరు కాగితాలతోని పేపర్లతో అంట పెట్టాడు, బాగా కష్టపడుతుండు. లాస్ట్కి ఒక పెగ్గక్క పోస్తాం, లేకుంటే థమ్స్అప్ అన్న పోస్తాం అంతే. లేకుంటే ఒక ముక్క ఎక్కేస్తాం. చికెన్ ప్రెస్ కొట్టాడు నాకైతే, కానీ కడగబడుతుంది కొంచెం. ఇక ఇది ఎట్లా ఏం లేదు కడగాల,
అన్న కొట్టి నీళ్ళలో కడుగు.
ఏం బేషన్ లేదు కడగదు ఇక్కడ.
లేదా ఇల్లు కడిగి ఇల్లు పోయి కడిగేసి ఒక ముక్క ప్లేట్లు వేసుకో మీద.
ఇస్తారు ఇస్తారు జరా ప్లాస్టిక్ ఇస్తారు ఇద్దాం.
అదే ప్లేట్లు వేసుకోండి. ఇగో
లేదా.
అల్లం పేస్ట్ ఉన్నది, కుడుక ఉన్నది, ఉల్లిగడ్డ పోయాలి ఒకటి.
శ్రీకాంత్ ఉల్లిగడ్డ పోయి
కింద ఉరికిపాయ. ఇది ఎట్లా పోయాలా?
ఏం చూసుకోనుకుంటావు?
ఈ తెల్లడగ్గు
ఏమన్నా తులాస్ గౌలా
గ్లాస్ పంపి, ప్లాస్టిక్ గ్లాస్ పంపి దానికి. అమ్మ ఒక ఉల్లిగడ్డ సరిపోతుందా?
సరిపోతుంది.
ఎక్కువ ఉల్లిగడ్డ వేద్దా? టికెట్ బగారే, టికెట్ రాకు. ఉప్పు లేదు కదా, ఉప్పు డబ్బాకి నుండే.
ఎండగా తాకింది.
అరే సన్నం ఉప్పు ఉన్నది ఇగో,
ఉన్నాయి ఉప్పు
సన్నం ఉప్పు ఉన్నది, సన్నం ఉప్పు.
కాలు మొక్కు మరి బాబాయ్.
అసలు ముందు చికెన్ ముక్కలు కారము వేసి రాకుతారు కదా,
మాకు అట్లా లేదు సిస్టమ్. పాస్ కాడ
ముందు చికెన్ ముక్కలు కారం వేసి కలిపి మళ్ళీ వేస్తా కారం. ఇది కుడక పొడి, కుడక పొడి వేసేసిండు. పసుపు, పువ్వు, ఏ పువ్వు ఇది?
బండపు
బండ పువ్వు. తాలిపుకేస్తలేము కదా బండ పువ్వు.
తాలింపుకి వేసి
మళ్ళీ
మిగిలింది.
ధనియాల పొడి వేసాయి చాలు, మళ్ళీ అయితే లేకుంటే.
మటన్ తక్కువ ఉంటుంది.
ఏం కాదు, కొంచెం కింద పోతే.
అవే ఆగారని
కారం కారం అండాల, కారం కారం
మటీరియల్ తక్కువ అయింది.
కారము ఎర్రగున్నది కానీ తేజ తెలియదు.
తేజ్ ఉన్నది.
తేజ ఏయ్ ఎత్తైతే అది.
ఏ.
చికెన్ తగ్గట్టు పడుతుంది.
పూరి రే పూరి, చాలు చాలు బస్. చికెన్ రెడీ. ఏక్ పాంచ్ మినిట్ తామా. అరే చూడండి కమ్మాయిందా?
ఇప్పుడే ఆడ.
ఉడికినాకనా? ఉడికినాక చూద్దాం. అమ్ములు చికెన్ తింటాను, చికెన్ తింటావా?
తింటా.
తింటావా? నువ్వే పాపు. ఓకే లైక్ కొట్టుండి అందరం.
లైక్ కొట్టు.
కారం తక్కువైందా?
కారం కాదు, మసాలా,
మసాలా కారం లే, కారం అనుకున్నా. గరం మసాలానా?
Chicken masala.
Chicken masala. First chicken super అండి మా తమ్ముడు. చికెన్ చూపెట్టరా మొత్తం. ఇదిగో మంచిగా ఇంకా దగ్గర చేయి ఫోన్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మరొక వీడియోతో వస్తాం మీ ముందుకు.